చుక్కాపూర్ గ్రామం, మాచారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లాకు చెందిన బేడ బుడగ జంగం కులస్తులు తమకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. తమకు న్యాయం జరిపించాలని, ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేలా సహాయం చేయాలని కోరుతున్నారు. ఈ వృత్తి కళాకారులు సరైన గుర్తింపు లేకపోవడం వల్ల ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ అవకాశాలు వంటి వాటికి దూరం అవుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉంటుందని మేము ఒకసారి ఎంఆర్ఓని కోరుకుంటున్నాము, ఆర్డీఓ గారిని, కలెక్టర్ని, ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని కోరుకుంటున్నాము. నమస్కారం. అయ్యయ్యో రామ రామ, అయ్యయ్యో రామ రామ, అయ్యో రామ రామ, ఇవల్ల దీనముల్లా మాకు సర్టిఫికెట్, కులము సర్టిఫికెట్, సర్టిఫికెట్ కోసమైనా దేశ దేశం తిరుగుతున్నాము, రాజ్యాలు తిరుగుతున్నాము. బేడా బుడుగా సంఘాలైతేనేమో ఈ కులము నాకు కూడా, ఈ కులము మాకు కూడా. అయ్యో ఎమ్మరావు దేవుడా, కలెక్టరు దేవుడా, హయ్య సాబు, మీ అందరికి దండమయ్యా. మనం అడుక్కునే కులము, పాటలు పాడుకుంటా రాజ్యంలో తిరుగుతాము. మీ పేరు తీస్తామయ్యా, మీ పేరు తీస్తామయ్యా. మూడు గుంటలేనా తాతల పేరు మీద, ముత్తల పేరు మీద, పెద్దల పేరు మీద మేము ఉండలేమి చెంచాల జాతులాము, మా ఒక్క కులం ఉన్నదా? మేము రామ రామ అనుకునే కులం ఉన్నది.
నాడు కలెక్టర్ దగ్గరికి పోతున్నాము. బేడ బుడగ సంఘాల సర్టిఫికేట్ ఇస్తాడు కంపల్సరీ. ఈ రోజు సర్టిఫికేట్ ఇస్తాడని మేమందరం యాచకులము, బుర్రకథలు ఇవి మా బతుకుదెరువు ఇవి ఉన్నాయి. మా పిల్లల కోసము నమస్కారం మీ అందరికీ. మా పిల్లలకు మా సర్టిఫికేట్, బేడ బుడగ సంఘాల సర్టిఫికేట్ కావాలని మేము కోరుతున్నాము.
బుడగ జంగాలం సార్.
బుడగ జంగాల. ఓకే.